Hi viewers, welcome back to our channel BNH Agriculture channel. So Nalgonda, Suryapet, Yadadri జిల్లాలో తప్పని నిరీక్షణ. సీసీఐ కేంద్రాల్లో పత్తి విక్రయానికి రైతులు డబ్బుల కోసం అవస్థలు పడుతున్నారు. ఉపాధి హామీ పనులు చేసే రైతులు తపాలా శాఖలో ఖాతాలు ఉన్నాయి. సీసీఐకు పంట విక్రయించిన తర్వాత వారి బ్యాంకు ఖాతాలో వారం 10 రోజుల్లో డబ్బులు పడుతున్నాయి. దాని గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడదాం. వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Nalgonda గ్రామీణ న్యూస్ టుడే. సీసీఐ కేంద్రాల్లో పత్తి విక్రయించిన రైతులు డబ్బుల కోసం అవస్థలు పడుతున్నారు. ఉపాధి హామీ పనులు చేసే రైతులకు తపాలా శాఖలో ఖాతాలు ఉన్నాయి. సీసీఐ పంట విక్రయించిన తర్వాత వారి బ్యాంకు ఖాతాలో వారం 10 రోజుల్లో డబ్బులు పడుతున్నాయి. తపాలా శాఖలో 2 లక్షలు మించి నగదు తీసుకోవడానికి వీలు కాదు. ఈ నేపథ్యంలో మారుమూల గ్రామాలకు చెందిన రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. డబ్బుల కోసం మార్కెటింగ్, సీసీఐ, తపాలా కార్యాలయాల చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వేలాది మంది రైతులకు తపాలా శాఖలో ఖాతాలు ఉన్నాయి. వీరంతా సేవింగ్ ఖాతా ఓపెన్ చేస్తే సమస్య ఉండదని అధికారులు చెబుతున్నారు. ఆయా మండలాల పరిధిలో ఉన్న మార్కెటింగ్ కార్యాలయాల్లో NSPPI national payment of India అనే ఫామ్ను సిబ్బంది ఇస్తున్నారు. 2 లక్షల సమస్య ఉన్న తపాలా శాఖ కలిగిన రైతులు ఈ ఫామ్ పూర్తి చేసి మార్కెటింగ్ కార్యాలయంలో ఇస్తే డబ్బులు తీసుకోవడానికి ఎలాంటి ఇబ్బందులు ఉండవని, కానీ చాలామంది రైతులు ఈ విషయం తెలియక అవస్థలు పడుతున్నారు. ముందుగానే అధికారులు దీనిపై అవగాహన కల్పిస్తే తమకు ఈ ఇబ్బందులు తప్పేవని వారు వాపోతున్నారు. పత్తి కొనుగోలు జిన్నింగ్ మిల్లులు వద్ద రైతులు నిరీక్షించడం ఒక ఎత్తైతే పోస్టాఫీస్ నుంచి డబ్బులు తీసుకోవడం మరో ఎత్తుగా మారింది చెబుతున్నారు రైతులు. రైతులు మార్కెట్ కార్యాలయంలో సంప్రదించాలి. ఛాయాదేవి, ఏడీ మార్కెటింగ్ శాఖ, నల్గొండ.